నలభై మూడు వసంతాల ఆత్మగౌరవ సభ ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా మహనాడు అంటే ఒక పండగ వాతావరణంలాగా అందరూ అంటే కింద స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి లీడర్ వరకు కూడా వసుదైక కుటుంబంగా కలిసి చేసుకునే గొప్ప పండుగ. ఆ పండుగ ఈరోజు కడప ఇలాకాలో ఈరోజు మూడో రోజు అయితే అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తున్నారు. కానీ అంతా తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు అంతా ఆనందంతో సక్సెస్ సభ అయిన ఆనందంలో ఉన్నట్ల ఒక సమయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయటం అయితే మనం చూస్తాను. అసలు ఆ వ్యాఖ్యలు ఏంటి, ఆ వ్యాఖ్యలు అనుకున్న అర్థం ఏమిటనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ బాలాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఏదైతే మీరు చాలా ఆనందంగా అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా మహనాడు అంటే చాలా దూర ప్రయాసాలు పడి కూడా వస్తారు.
ఎస్,
ఇదొక నా కుటుంబ సభ్యులను కలుసుకుంటున్నాను అనే ఒక ఆనందంలో ఉంటారు. అలాంటి ఆనందంగా మీరున్న వేళ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అంటే ఐదు సంవత్సరాల పాటు ఆ రాష్ట్రంలో జరిగిన విధ్వంసం ఏంటో మనంతా కూడా చూసాం. కానీ ఈ నిన్న చేసినటువంటి ఒక ప్రకటన, ఈ రాష్ట్రంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ కాదు, ఇది తెలుగు డ్రామా పార్టీ అని చెప్పేసి కొన్ని కామెంట్స్ అయితే చేయటం ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పోయిన తర్వాత ఆ యొక్క ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆయన మాట్లాడే తీరు ఏంటంటే, నేనైతే అన్నీ ఇచ్చిన హామీలు నెరవేర్చి నెరవేర్తించాను అని. ఏ హామీలు సరిగ్గా నెరవే నిర్వహించాడో అర్థం కావటం లేదు. ఏదో బటన్ నొక్కటం, కొన్ని పథకాలు తప్ప రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్ర సంక్షేమం కానీ, లేకపోతే లా అండ్ ఆర్డర్ని కొనసాగించడం కానీ ఎక్కడ కూడా ఒక నిబద్ధత పాటించలేదు, రాజ్యాంగబద్ధ పరిపాలన చేయలేదు. అత్యంత దౌర్జన్యపూరితంగా ఆఖరికి స్థానిక సంస్థ ఎన్నికల్లో మేము గెలిచాము అంటే మేము చేసిన పనుల వలన గెలిచాము. నీకు నిజంగా చేసిన పనుల వలన గెలిచామనేటువంటి, గెలుస్తామనేటువంటి విశ్వాసం, నమ్మకం, దమ్ము, ధైర్యం ఉంటే ఎన్నికలు ఎందుకు ఫార్స్గా చేసావు? ఎక్కడ ఎన్నికల్లో నామినేషన్లు వేయించావు? నేను జిల్లా అధ్యక్షుడు గురించి చూశాను కదా, అనేక చోట్ల మా జిల్లాలో నేను యుద్ధం చేసి నామినేషన్లు వేయించటం, ఆ ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఇన్ఛార్జీలు కూడా కొన్ని చోట్ల ప్రకటించాల చూసాం. అదేవిధంగా దర్శి మున్సిపల్ ఎన్నికల్లో మేము బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవటం జరిగింది. అంటే ఇవాళ కడపలో జరుగుతున్నటువంటి మహానాడు ఊహించినంత గొప్పగా, అంటే మాకు కడపలో జరగటం గొప్ప అనుకోవటం లేదు. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంనైనా ఏ రీజియన్లో అయినా పెట్టడానికి అన్ని శక్తియుక్తులు అన్నీ ఉండి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎడల ప్రజ తెలుగుదేశంకి అనుకూలంగా ప్రజలు ఉన్నారు. నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఇన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటూ కూడా ఆనాటి ఎన్టీ రామారావుని కాంగ్రెస్ పార్టీ ఆయన కేంద్ర ప్రభుత్వానికి తల వగ్గలేదని ఉద్దేశంతో రద్దు చేసిన విరోధ విరోచిత పోరాటం చేసి తిరిగి ఆయన గద్దెనెక్కే దశకి దిశకి వచ్చింది. ఎందుకంటే తెలుగు ఏదైతే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో, సెంట్రల్ గవర్నమెంట్ ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా మెడలు వంచి ఇందిరాగాంధీ సైతం తల ఒగ్గి రామ్లాల్ చేత మరలా ఎన్టీ రామారావు గారి చేత ప్రమాణం స్వీకరించిన దాఖలాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గత నలభై సంవత్సరాలు, నలభై మూడు నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ప్రజల జీవితాలతో పెనవేసుకుపోయింది, ప్రజల జీవితాలతో ముడిపడిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఆవిర్భవించిన తర్వాత ఎనభై రెండులో ఆ రోజు ఉన్నటువంటి దుర్మార్గ పరిస్థితులు, రాజ్యాంగ వ్యతిరేకమైన శక్తులు పనిచేయటం, ముఖ్యమంత్రుల్ని ఎయిర్పోర్ట్లోనే మార్చినటువంటి సందర్భం, ఎక్కడ కూడా డెమోక్రటిక్ వాల్యూస్ లేకుండా, డెమోక్రటిక్ సిస్టమ్స్ లేకుండా, ఆ పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు తన సినీ జీవితాన్ని కూడా తృణప్రాయంగా వదిలివేసి ప్రజలకు ఏదో చేయాలి, ప్రజా సంక్షేమానికి పాటుపడిన ఉద్దేశంతో పార్టీ పెట్టడం. ఆనాటి నుండి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల జీవితాలతో పెనవేసుకుపోయిందని చెబుతూ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి రాజకీయ యవనిక మీద అత్యంత అవకాశం కల్పించినట్టు పార్టీ, ఒక సామాజిక స్పృహ తీసుకొచ్చిన పార్టీ, సామాజిక అంతరాలను తగ్గించినట్టు పార్టీ. గతంలో అయితే మీకు తెలుసో తెలియదు, చాలా రోజుల క్రితం మేమంతా విద్యార్థి దశలో కూడా గ్రామాల్లో ఉండే ఒరే ఎరే ఒరే పులిగా, ఒరే ఒరే సుబ్బా, ఒరే అంక, ఏమై సుబ్బే ట్రావెన్ పరిస్థితి ఈరోజు మీరు ఈ రాష్ట్రంలో చూడగలరా? తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బలహీన వర్గాలు కానీ దళిత వర్గాలకు కానీ ఒక చైతన్యవంతం తీసుకొచ్చాడు, రాజకీయ రంగంలోకి తీసుకొచ్చాడు, అద్భుతమైనటువంటి ఈ మంత్రి పదవులు ఇచ్చాడు. ఇవాళ chandrababu నాయుడు గారు కూడా నిన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లతో గెలిచి ఇవాళ కేంద్ర రాష్ట్ర మంత్రివర్గం ఎనిమిది మంది ప్రధాన శాఖలు బీసీలకు ఇచ్చాడు. ఏదో తూతూ మంత్రంగా బీసీలకు ఇచ్చామని చెప్పుకోవడానికి కాకుండా బీసీలకి ప్రధానమైన శాఖలు మైనింగ్ కావచ్చు, అలాగే రెవెన్యూ, పెద్ద పెద్ద హౌసింగ్, ఇలా పెద్ద పెద్ద ఎనిమిది శాఖలు chandrababu నాయుడుకు బీసీలకు ఇచ్చారు. అంటే బీసీల ఎడల ఎలా ఉంది, దళితుల ఎడల ఎలా ఉంది, ఇతర వర్గాల ఎడల తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదేళ్లు వెలగబెట్టి ప్రజల చేత్కారానికి గురై దిక్కులేని పరిస్థితుల్లో ఇవాళ కడపలో జరుగుతుంది. అంటే కడప అంటే తమ గడ్డని, కడప అంటే తన రౌడీజానికి నాందని, కడప అంటే తన హింసావాదానికి ఒక ప్రతీకని, అక్కడ ఎవరు పెడతారని ఉద్దేశంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జరుగుతున్న పరిణామాల్ని ప్రజలు అశేషంగా రావటం కానీ, వాలంటీర్ ఈవెన్ కడప నుంచి అనేక మంది, నేను ఈ గెస్ట్ హౌస్లో ఉంటే రాత్రి అనేక మంది బలహీన వర్గాలు వచ్చి కలవటం కూడా జరిగింది. We are interest, we are Telugu Desam party, Telugu Desam party మాకు లైఫ్ కదా, ఇక్కడ దౌర్జన్యంలో మేము తెలుగుదేశం కోటేస్తాం. ఈ పరిస్థితుల్లో ఆయన కొంచెం గందరగోళానికి లోనై ఒక మతి భ్రమించినట్టుగా పిచ్చి మాటలు మాట్లాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఒక మాట్లాడితే ఒక జెన్యున్గా ఉండాలి, విమర్శ సద్విమర్శగా ఉండాలి, ప్రజల్లో దాన్ని గమనించి అవునా అనేటువంటి ఉండాలి తప్ప అరే మళ్ళీ ఏంది ఈయన మాట్లాడటం అనేటువంటి పరిస్థితి కనపడకూడదు. అలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం. రెండవది, ఆయన ఏదో పనులు చేయలేడు, అన్ని పనులు చేస్తున్నాం. ఇవాళ పెన్షన్లు ఇచ్చాం, పెన్షన్లు జూలై నుంచే కాకుండా ఏప్రిల్, మే, జూన్కు కూడా పెంచిన పెన్షన్లు ఒక్కొక్క వెయ్యి చొప్పున మూడు వేలు పదహారు వందల యాభై కోట్ల బడంతో ఇచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు మహిళలకి ఇవ్వటం, అదేవిధంగా అన్న క్యాంటీన్లు ప్రారంభించాం. రేపు చెబుతున్నాం, మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ. తల్లికి వందనం కూడా మీరు ఏం చేసావు? నువ్వు ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తానని చెప్పి ఒకరికి ఇచ్చి ఒకరిని కూడా పదిహేను వేలు కాకుండా పదమూడు వేలు ఇచ్చావు, పన్నెండు వేలు ఇచ్చావు. మేమేమంటున్నామంటే ఎంతమంది బిడ్డలు ఉన్నా చెప్పిన మాట తప్పకుండా రేపు ఆగస్టు నుంచి తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ రాత్రి chandrababu నాయుడు గారు మహానులు ప్రకటించారు, మూడు విడతలుగా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామని. కాబట్టి ఇంకేముంది, ఏదైతే బస్సు ఫ్రీ బస్సు కూడా అది కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే నువ్వు నువ్వు ఇచ్చిపోయినటువంటి ఆ నష్టం ఏమవుతుందో, పది లక్షల కోట్ల పైచిలకు అప్పులు చేసిపోయావు దుర్మార్గంగా, అర్ధవంత అర్ధరహితంగా. ఏ రాష్ట్ర అభివృద్ధికి ఎక్కడ ఖర్చు పెట్టి చూపించు. నీ వలన ఒక ప్రాజెక్ట్ వచ్చిందా, ఒక రోడ్డు వచ్చిందా? గుంతలమైన రోడ్లు, ప్రాజెక్టు లేవు, నీళ్లు లేవు, పోలవరం పూర్తిగా లేదు, ఏది పూర్తి చేసావు? ఊరికి ఒకదంపుడు ఉపన్యాసాలు. కాకపోతే నువ్వు చేసిన చాలా గొప్ప పనులు చేసేవి ఏంటంటే పోలీసు వారిని ఇష్టానుసారంగా వాడుకొని పాపం వాళ్ళని ఒక వాజమ్మలుగా తయారు చేసి చట్టబద్ధంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా కాకుండా నీ ఇష్టానుసారంగా ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు రాచిరంపని పెట్టావు. <clears throat> దళితుల మీద దాడులు చేయించావు. డాక్టర్ సుధాకర్ని అత్యంత పాశవికంగా చంపే పరిస్థితి కల్పించావు. చీరాల్లో ఒక దళిత యువకుడు మాస్క్ వేసుకోలేదని వాడు చచ్చిపోయే పరిస్థితి తెచ్చావు. రాజమండ్రిలో ఒక దళిత యువకుడికి శిరోముండనం చేయించావు. ఇవి ఇవన్నీ చేసి వాళ్ళు నేను బీసీలు ఎస్సీలు అని మాట్లాడితే సిగ్గుండాలి ఎవరన్నా వినటానికి కూడా. ఎవరు వింటారు నీ మాటలు? chandrababu నాయుడు గారు ఏమైతే చెప్పారో, ఈ రాష్ట్రాన్ని నువ్వు ఒక అప్పులు కుప్పగా మార్చేసి అల్లకలోలంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసి రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ చేసి chandrababu నాయుడు ముప్పై ఐదు వేల ఎకరాల భూమిని సేకరించి రాష్ట్ర రాజధానిని ప్రయత్నం చేస్తే దాన్ని విచ్ఛిన్నం చేసి దాన్ని రకరకాలుగా చేసి విజయ వైజాగ్ అంటావు, ఇంకొక చోట అంటావు. వైజాగ్లో ఉన్నటువంటి మా టూరిజం బీచ్ని అరవై రూములు ఉంటే ఒక్కొక్క రూమ్కి రోజు రెండు వేల రూపాయలు ఇది వచ్చేది. అరవై రోజుకి లక్ష ఇరవై వేల రూపాయలు, నెలకు ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు వచ్చే రెంట్లు ఉన్నాయి, రిలీజ్ ఉంది. అదేవిధంగా ఆ అరవై రూములు ధ్వంసం చేసిన వందల కోట్ల రూపాయలు నాశనం. ఐదు వందల కోట్లు కాదు ఋషికొండ, ఐదు వందలు ప్లస్ ఇది ఒక రెండు మూడు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఋషికొండ మీద దారుణంగా ఇచ్చేసి ఈరోజు దేనికి కాకుండా పనిచేసావు. కాబట్టి రాజధానులు నాశనం చేసావు రాజధానుల పేరుతో. chandrababu నాయుడు గారు వాళ్ళు మళ్ళీ తిరిగి <clears throat> ఒకే రాజధాని <clears throat> అని చెబుతూ ఇవాళ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అయినాయి. అదేవిధంగా నలభై తొమ్మిది వేల కోట్లు టోటల్గా ఈ రాష్ట్రంలో ఖర్చు కొంచెం మన <clears throat> ప్రధానమంత్రి గారు వచ్చి పునఃప్రారంభం చేయటం కూడా మనం గమనించే ఉన్నాం. అలాగే నిన్న బద్వేలు నెల్లూరుకు నాలుగు లైన్ రోడ్డు కూడా మూడు వేల కోట్ల పైచి మూడు వేల ఐదు వందల కోట్ల పైచిలకు నిధులు రిలీజ్ చేయటం కూడా జరుగుతూ ఉంది. ఇలా chandrababu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం కూడా అనుసంధానం చేసుకుంటూ వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ఏదైతే నిన్న కూటమికి ఏర్పడమో బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ ఎంతో వ్యూహాత్మకంగా chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మేము గెలవగలం. నిన్న మేము గెలవటం ముఖ్యం కాదు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలా, ఇతర ప్రతిపక్ష మిత్ర పార్టీలు తోడుగా ఉంటే అందరం కలిసికట్టుగా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో కూటమికి ఏర్పడే ఆ కూటమి ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి chandrababu నాయుడు గారు. ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా chandrababu నాయుడు పరిపాలన అత్యంత విశ్వాసంగా ఉన్నటువంటి పరిస్థితి. మీరు అంటున్నారు ఇది డ్రామా అని. ఇవాళ chandrababu నాయుడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన చేస్తే అలాంటి దుర్మార్గులు కూడా తగు విధంగా చట్టబద్ధంగా శిక్షలు పడే విధంగా చూస్తున్నారు. ఇంకా మా కార్యకర్తలు బాధల్లో ఉన్నారు. ఐదు సంవత్సరాలు మమ్మల్ని వేధిస్తే, ముప్పుతిప్పలు పెడితే, సోషల్ మీడియాలో ఒక మాట చెబితే వెంటనే అరెస్టులు చేస్తే, మా ఇళ్లకు వచ్చి దౌర్జన్యాలు చేస్తే, chandrababu నాయుడు గారు ఆ స్థాయిలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లేదు. chandrababu నాయుడు గారు తీసుకుంటారు, ఎప్పుడు చట్టబద్ధంగా, చట్టానికి లోబడి, రాజ్యాంగబద్ధంగా అది చేస్తున్నారు. కార్యకర్తలు కొంత ఇబ్బంది ఉంది, బట్ కార్యకర్తలు కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు ఆయన పరిపాలన ఎలా చేస్తున్నారండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకు అర్థం పర్థం ఉండదు. ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. అదేవిధంగా ఈ మధ్య కూడా అన్నారు, మీరు గమనించే ఉంటారు, పోలీసులను గుడ్లు ఇప్పేస్తాను, నేను నిలబెడతాను, ఎక్కడున్నా రిటైర్ అయినా. ఏంది నువ్వు గుడ్లు ఇప్పేది ఏందయ్యా? వాళ్ళు ఇప్పుకోలేరా? వాళ్ళు కట్టుకోలేరా? ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రజలకు లేదా జనానికి గుడ్లు ఇప్పే పని నీకెందుకు? అవసరమైనప్పుడు వేసుకుంటారు, అవసరమైనప్పుడు తీసి పెట్టుకుంటారు. సో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కాదు. అందున పోలీసు వ్యవస్థనంతా మీరు చూచు ఆ జత్వానీ కేసులో ఆఖరికి డీజీపీ స్థాయి వ్యక్తులు కూడా, డీఐజీ స్థాయి వ్యక్తులు, పిఎస్ రాంజనేయులు కానీ వీళ్ళందరూ ఎందుకు జైల్లోకి పోతున్నారు? ఎన్ని తప్పులు చేశారు, ఎన్ని దుర్మార్గాలు చేశారు. ఆ చట్టం ఫాలో అయ్యారా? లేదా అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, అనేక మందిని ఇట్లా దుర్మార్గం పరిపాలన చేస్తున్నటువంటి మీరు మాట్లాడటం మాత్రం సబబు లేదు, జనం అంగీకరించట్లేదు. అద్భుతంగా జరిగినటువంటి మహానాడుని జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు చిందులేస్తున్నారు. ఇవాళ కూడా చూడండి, బహిరంగ సభ నభూతో నభవిష్యత్ అంటూ జరుగుతుంది. అద్భుతంగా కార్య అత్యంత క్రమశిక్షణగా అద్భుతమైన ఏర్పాట్లు జరిగినాయి. నాకు తెలిసి చాలా మహానాడులు చూసాం. ఈ మహానాడు కూడా భిన్నంగా ఊహించిన దానికంటే కూడా, ఆశించిన దానికంటే కూడా అద్భుతంగా జరిగింది. అత్యంత చర్చలు కూడా బ్రహ్మాండంగా జరిగినాయి. అర్థవంతమైన చర్చలు, అర్థవంతమైన ఆలోచనలతోటి పార్టీని ముందుకు ఎలా తీసుకెళ్ళి, పార్టీతో పాటు రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి chandrababu నాయుడు గారు ఆలోచనతో ముందుకెళ్తున్న పరిస్థితి. అదేవిధంగా నేను యోగా గురించి కూడా మాట్లాడు, ప్రజలు ఆయన ఒక సామాజికవేత్త కూడా, పరిపాలన దక్షుడే కాకుండా పరిపాలనతో పాటు సామాజిక వేత్త కూడా. సామాజికంగా అంటే సామాజికంగా చైతన్యం కావాలి, బడుగు బలహీన వర్గ సంక్షేమం, అదే సమయంలో ప్రజల బాగోగులు, ఆరోగ్యం. ఒక ముఖ్యమంత్రి యోగాని గురించి ఎందుకు మాట్లాడాలి? మాట్లాడటం అంటే ఇవాళ పరిస్థితులు ఆ రకంగా రకరకాల పొల్యూషన్స్, రకరకాల టెన్షన్స్తో ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని యోగాని చేయండి. జూన్ ఇరవై ఒకటిన వైజాగ్లో జరిగే యోగాని కానీ, ఈ లోపల యోగా డే జరపండి అంటే ఆయన ఆలోచనలు, ఆయన ముందు చూపు, ఆయన ప్రతిభ is different. ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి ప్రత్యేక శైలి chandrababu నాయుడు.